మంచిర్యాల జిల్లా కోటపల్లి మండలం కొల్లూరు గ్రామంలో అనేక మంది విషజ్వరాలతో మంచం పట్టారు. గ్రామంలో సరైన డ్రైనేజీ వ్యవస్థ లేకపోవడం, ఇక రోడ్లు కూడా సరిగ్గా లేకపోవడంతో మురుగునీరు రోడ్లపై నిలిచి దుర్వాసనతో దోమలు విజృంభిస్తున్నాయి. దీంతో ప్రజలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. మురుగునీరు రోడ్లపై చేరి రోడ్లు మొత్తం బురదమయంగా మారగా దోమలు, ఈగలు విజృంభిస్తూ గ్రామంలోని ప్రజలు విషజ్వరాల బారిన పడుతున్నారని స్థానికులు అంటున్నారు. చెన్నూరు ప్రభుత్వాసుపత్రిలో కూడా అంతంత మాత్రంగానే చికిత్స అందిస్తున్నారని ఆరోపిస్తున్నారు స్థానికులు.
ప్రతి గడపకి ఇద్దరిద్దరు పేషెంట్స్ ఉన్నారు. వాళ్ళు విషపూరితమైన జ్వరంతో సఫర్ అవుతున్నారు. ఆ రీజన్ మాకు తెలియదు కరెక్ట్గా, ఎందుకంటే మాకు ఈ భారీ వర్షాలు, దానివల్ల రోడ్డు కరెక్ట్ లేవు. ఈ బురద నీళ్ళు ఇక్కడనే ఆగిపోయి ఇందులో డ్రైనేజీ ప్రాబ్లం వల్ల దోమలు వచ్చే అవి మాకు కుట్టడం వల్ల మేము విషపూరితమైన జ్వరాలతో సఫర్ అవుతున్నాం. ప్రైవేట్ హాస్పిటల్స్, గవర్నమెంట్ హాస్పిటల్స్ చాలా తిరుగుతున్నాం.
దోమలు అనేది విపరీతంగా పెరుగుతున్నాయి. ఎందుకంటే వాటర్ ఫ్లోయింగ్ అనేది ఎక్కువ ఉన్నది. మోటార్ల దగ్గర కనీసం అది నాలాలు తీయకుండా అది ఏం చేయకపోవడం వల్ల రోడ్డు మీద నుంచి వాటర్ ఎక్కువగా డైలీ వాటర్ ఎక్కువ ప్రవహించడం వల్ల మొత్తం చిత్తడిగా తయారైపోయి దోమలు అనేవి విపరీతంగా పెరిగి విష జ్వరాలు అనేవి వస్తున్నాయి. ఈ వైరల్ ఫీవర్లా లేకపోతే ఏ రకమైన ఫీవర్లు అనేది ఇప్పటి వరకు ఏ అధికారులు వచ్చి అడిగిన దాఖలాలు లేవు.